హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే మంగళవారం రోజుదనమాట. ఇంకా నేనైతే తెలుసు కదండి మీకు, టిఫిన్ 11:30 కల్లా స్టాప్ చేస్తానని. ఇంకా టైం అయితే 11:30 అయింది. ఇంకా టిఫిన్కి సంబంధించిన వస్తువులు, బండి, గ్యాస్ పొయ్యి ఇవన్నీ అయితే మొత్తం లాంచ్ చదిరేసుకున్నాను. ఇంకా టిఫిన్ అయితే తిందామని చెప్పని దోశలు అయితే వేసుకుంటున్నానండి. అదేంది ముందే తినొచ్చు కదా, ఈ టైం దాకా ఉంటామేంటి అని చెప్పి అనుకుంటున్నారా? లేదండి, నేను ఎప్పుడైనా కానీ టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో కూర్చొని నిదానంగా టిఫిన్ వేసుకొని అయితే తింటాను. నాకు హడావిడిగా తినాలన్నది ఉండదు. నిదానంగా కూర్చొని పని అంతా అయిపోయిన తర్వాత తినటమే అలవాటు. టిఫిన్ వేసేటప్పుడే కాదండి, టిఫిన్ వేయక ముందు అయినా కానీ అంతే. ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత టిఫిన్ చేస్తాను. టిఫిన్ లేకపోతే భోజనమైనా చేసేస్తాను అనమాట. ఇంకో సైడ్ అయితే రైస్ అయితే పెట్టాను. ఇంకా టిఫిన్ తిన్నా కదండి, ఇక చూడండి వంటగది అంతా సామాన్లు ఎలాగుండయో చెప్పా కదండి, అంత హడావిడిగా ఉండిద్ది. ఎందుకంటే ఇది ఒక క్వాంటిటీలో కలుపుకొని వండి పక్కన పెట్టుకోవడం కాదు కదా, వచ్చే జనాన్ని బట్టి మనము పిండి ఎంత కలుపుకోవాలి, ఇంకొక వాయి ఎగస్ట్రా పట్టిద్దా ఇడ్లీకి అన్నది చూసుకొని హడావిడిగా అప్పుడప్పుడు చేసుకుంటా కదా. అందుకని నాకైతే గిన్నెలు అయితే చాలా వస్తాయండి గిన్నెలు కడగడానికి. ఇంకా నైట్ అయితే అన్నం తిన్న గిన్నెలు అవి కూడా ఉండయి, పిల్లలకు పాలు కాసినవి కానీ, మేము కాఫీ పెట్టుకున్నాయి కానీ, టిఫిన్ తిన్న వాళ్ళ ప్లేట్లు కానీ, ఇక చాలా రకాలుగా అయితే గిన్నెలు అయితే అవుతాయండి నాకు. ఇక అవి అయితే మొత్తం అన్నీ ఒకసారిగానే బయటికి తీసుకెళ్ళి పెట్టేస్తాను. షింక్ ఉంటే ఎప్పుడు గిన్నెలు అప్పుడు తోమేసుకుంటే నాకు అన్ని గిన్నెలు అయితే అవ్వవండి కడగడానికి. మరి అయితే ఈ ఇంటికైతే షింక్ అయితే లేదు. ఇక తప్పేదేముంది, అన్నీ ఒకేసారి గిన్నెలన్నీ వేసుకొని అయితే కడుగుతాను. అందుకే ఇన్ని గిన్నెలు పడతాయి. ఇక ఇల్లు అయితే శుభ్రంగా ఇంకోసారి క్లీన్ చేసుకుందామని చెప్పి అనేసి ఇల్లు అయితే మొత్తం అంతా నీట్గా ఊడ్చేసుకుంటున్నాను. ఇంకో సైడ్ వచ్చేసరికి టైం 12:30 అయింది. పిల్లలైతే అన్నం టయానికి వచ్చేస్తారండి. ఇంకా వాళ్ళు వచ్చేలోపు అయితే నేను గబగబా వంట అయితే చేసేయాలి. ఇంక ఈ రోజైతే నేను సొరకాయ పప్పు వండుదాం అనుకుంటున్నాను. ఈ సొరకాయ అయితే మార్కెట్లో అయితే నేను కొనింది కాదండి, స్వయంగా మా అమ్మ చేతితో నాటిన మొక్క అండి ఇది సొర చెట్టు. మొన్న ఊరెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు మా అమ్మ సొర చెట్టు నుంచి ఆ కాయ తెంపి నాకు ఒకటి ఇచ్చిందండి. దాన్ని అయితే ఈరోజు సొరకాయ పప్పు చేద్దాం అనుకుంటున్నాను. కానీ ఇప్పుడున్న వాతావరణంలో అయితే సొరకాయ తినకూడదు, ఎందుకంటే జలుబు చేస్తాయి కదా. ఇదైతే కరెక్ట్గా ఎండాకాలం టైం అప్పుడైతే బాగుండిద్దండి, బాడీ కూడా చలవగా ఉండిద్ది, చలవ చేసిద్ది, వేడిని తగ్గించి ఆ టైంలో వండుకుంటే బాగుండిద్ది. ఇక నేనేందంటే నాకు ఓన్గా అయితే కొనుక్కునేదాన్ని కాదు, ఇంకా అమ్మ చెట్టుది కాసింది తీసుకెళ్ళి అన్నందని ఇంక సరే అని చెప్పని పప్పులో వేద్దాం అనుకుంటున్నాను. కర్రీ అయితే వీళ్ళు ఎవరు ఇంట్లో తినరండి, మా బావ కానీ పిల్లలు కానీ. ఇంకా వాళ్ళకి నచ్చనప్పుడు నేను ఒక్కదాన్ని చేసుకుని తింటే ఏం బాగుండిద్దిలే అని చెప్పని పప్పులో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా టమాటాలు, పచ్చిమిర్చి టమాటాలు కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా కందిపప్పు అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇంకా వాటిల్లో అయితే ఈ ముక్కలన్నీ వేసేసి పొయ్యి మీద పెట్టేస్తానండి. ఇంకా మా బావ కూడా అన్నం టయానికి వచ్చే టైం అయిపోయింది, ఇంకా పిల్లలు వచ్చేస్తారు కదా, ఇంకా అందుకని ఇంట్లో పని అంతా తర్వాత సంగతి, ముందు వంట అయితే చేసేద్దాము అనుకుంటున్నాను. అంతకు ముందైతే వంట ఉదయం పూటే చేసేదాన్నండి, ఈ చట్నీలు ఇవన్నీ వేసుకునేటప్పుడే. కాకపోతే టైం అసలు నాకు కుదరతలేదు, సెట్ అవ్వట్లా. ఇక అందుకని చెప్పనేసి అని టిఫిన్ పని అంతా అయిపోయిన తర్వాతే ఇంకా వంట చేయడం మొదలు పెడుతున్నాను. ఏదన్నా సింపుల్గా అయిపోయే కూరలు అయితే చూసుకుంటాను, తొందరగా అయిపోయేటట్టుగా, పిల్లలకి అందేటట్టుగా, మా బావ అన్నం తినేటట్టుగా చూసుకుంటాను. ఇక సరే అని చెప్పి అనేసి అని చింతపండు, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి కుక్కర్ అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నానండి. కరివేపాకు అయితే మంచి స్మెల్ వచ్చిద్దండి విజిల్ సౌండ్ వచ్చేటప్పుడు. కారం అయితే ముందే వేయనండి నేను, ఎందుకంటే ఇల్లంతా ఘాటు వాసన వచ్చిద్ది. పప్పు అంతా ఉడికిన తర్వాత అప్పుడు కారం వేస్తాను మెదిపే ముందు. ఇక సర్లేని సొరకాయ పప్పు చేస్తున్నా కదా, దాంట్లోకి అయితే టచింగ్గా పచ్చి గొట్టాలు ఉంటాయి కదండి, మల్టీ కలర్స్, అవి అయితే ఇంట్లో ఉన్నాయి. ఇంకా వాటిని అయితే వేపి పక్కన పెట్టేశాను. ఇంకా అదే బాండీలో అయితే కొంచెము శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చిన్నులపాయ రబ్బలు, ఇక పోపుకు సంబంధించిన ఐటమ్స్ అయితే వేసుకొని ఇంకా వాటిని అయితే బాగా వేపించానండి. అవి అయితే వేగిపోయినాయి. ఇంకో సైడ్ అయితే పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా దాన్ని అయితే దింపేసి మెదపాలి. ఈ పోపులో కొత్తిమీర వేసి ముందుగానే వేపేస్తున్నానండి, ఎందుకంటే అప్పుడు దింపే లాస్ట్ ముందునే వేస్తే నాకు అంతగా నచ్చదు. అందుకని చెప్పనేసి నూనెలో కొంచెం వేగితే పచ్చివాసన పోయిద్ది అని ముందుగానే వేస్తాను. ఇక అలాగా ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా దాంట్లోకి అయితే కారం వేసుకుంటున్నాను. ఇంకైతే అది మెదిపేసి ఈ పోపు ఇంకో సైడ్ను పొయ్యి మీద వేగుతుంది కదండి, ఇంకా పప్పు అయితే మెదిపి దాంట్లో అయితే మిక్స్డ్ చేసేస్తాను. ఇంకా ఈలోపు మా బావ వచ్చేసాడు, కాళ్ళు కూడా కడుక్కుంటున్నాడు. ఇంకా అన్నం రెడీయా అని చెప్పని వాకిట్లో అనుకుంటానే వచ్చేస్తున్నాడు. అయిపోయినాయి బావ అని చెప్పి అన్నాను. ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు. ఇక సరే అని చెప్పి అనేసి అని ఇక వాళ్ళ కోసం ఇంకా వాళ్ళకి మా బావకి పిల్లలకైతే అన్నం అయితే పెట్టేశానండి. వాళ్ళైతే అన్నం తింటున్నారు. ఇంకా నేను కూడా వాళ్ళతో పాటు తిందాం అనుకున్నాను. ఇందాకడే కదా టిఫిన్ తినింది ఒక గంట ముందు, ఎందుకులే అప్పుడే అన్నం అని చెప్పనేసి అని ఆకలైనట్టుగా అనిపించలే. ఇక నేనైతే తినలేదు, వాళ్ళకైతే వడ్డించాను. ఇంకా వాళ్ళైతే తింటున్నారనమాట. ఇంకా ఫైనల్గా అయితే పప్పు చూడండి, తిరుగుమూత అదంతా వేసిన తర్వాత లుక్ ఎలాగొచ్చిందో. సొరకాయ పప్పు కదా, బాగా ఉండిద్దండి. ఇక వాళ్ళకైతే అన్నం మొత్తం అయితే ఎదురు పెట్టేశాను వడ్డీయడానికని. ఇంకా వాళ్ళైతే సరే మమ్మీ అన్నం తింటాము, పప్పు కదా సొరకాయ పప్పు మాకు ఇష్టమే తింటామని అన్నారు. ఇంకా అంతకంటే ఏం కావాలని చెప్పనేసి అని ఇక వాళ్ళకైతే వడ్డిస్తున్నానండి. పిల్లలైతే తిని వెళ్ళిపోయారు. ఇక మా బావకు పెడుతున్నాను అనమాట. మా బావకంటే సొరకాయ పప్పు అంటే అసలు ఇష్టం లేదు. ఇక తింటావా లేదా అని చెప్పనేసి గట్టిగా నేను మాట్లాడేటప్పటికి సరే పెట్టు తింటాలే అన్నాడు. ఇక మా బావకైతే వడ్డిచ్చేసాను. ఇంకా మా బావ అయితే అన్నం తింటున్నాడండి. ఇంకా నేను కూడా పిల్లల కోసం అని చెప్పని ఏమైనా స్నాక్స్ చేద్దామా లేదా అని చెప్పనేసి అని ఆలోచించుకుంటున్నాను.
ఎప్పుడు మళ్ళీ 4:30 ఆ టయానికి కదా పిల్లలు వచ్చేది, ఇప్పుడు ఎందుకులే స్నాక్స్ ఇలాంటివన్నీ చేసేది, వాళ్ళు వచ్చినప్పుడు చూసుకుందాంలే అనుకున్నాను. ఇంకా మా బావ అయితే అన్నం తింటా నువ్వు తింటావా అని చెప్పి అనేసి అన్నాడు. లేదులే నేను ఇందాకే టిఫిన్ తిన్నాను, నువ్వైతే తినేసి వెళ్ళిపో, నీకు పని టైం అవుతుందిగా అని చెప్పి అన్నాను. పాపం పని మీద బట్టలతో అంతే ఉన్నాడండి. ఎట్టైనా పెయింటింగ్ వర్క్ కదండి, చాలా కష్టపడతాడు. ఒక్కరోజు కూడా ఇంటికాడ ఉండడు, కంటిన్యూస్గా పనికి వెళ్దామని చెప్పని చూస్తాడు. ఇక తినైతే వెళ్ళిపోయాడు. ఇంకా నాకైతే నా రొటీన్ కంటిన్యూ అండి. ఇక ఇంకా గిన్నెలు అయితే చూడండి ఎన్ని ఉండయో. ఇక మొదలు పెట్టానండి గిన్నెలు తోమడము. ఇంకా వాటినైతే నీళ్ళు 2 బకెట్లుగా తోడుకొని ఇంకా గిన్నెలు అవన్నీ మొత్తం తోమేటప్పటికి నాకు 2 టబ్బులకి ఈరోజు ఇంకా ఎగస్ట్రానే వచ్చినాయి అంట్లు. ఎందుకు వచ్చినాయి అంటే ఇంక ఒకేసారి పిల్లలు మా బావ అందరూ అన్నం తినేసారు అని చెప్పని ఆ గిన్నెలు కూడా మొత్తం వేసాను. అవి ఇవి మొత్తం కడిగేసాను. సాయంత్రానికి ఏం లేకుండా ఉంటాయిలే అని చెప్పి అనేసి అని ఎటుగోడి మధ్యాహ్నం అవుతుంది కదా, పావుతక్కువ 2 ఆ టైం అవుతుంది. ఇక గిన్నెలు అయితే చూడండి 2 స్టాండ్లకాయ ఎగస్ట్రా ఇంకా వచ్చినాయి. ఇంకా గిన్నెలు అయితే తోమేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి బట్టలు ఉండయి ఉతకడానికి. ఇక ఆ బట్టల పని అయితే చూసుకోవాలండి. ఇంకా సర్పేసి ఇంకొన్న బట్టలు అయితే ఉతకడానికి బయట వేసాను. ఇంకా సర్పులు అయితే నానబెట్టేసి వాటిని అయితే ఉతికేసానండి బట్టలను అయితే. ఇంకా ఆ పని కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకేం చేయాలా అని ముందుగానే మైండ్లో ఆలోచించుకుంటానే ఆ బట్టలు అయితే నానబెడుతున్నాను. వన్ బై వన్ పని అంటూ నేను ఆలోచించేసుకుంటానండి. తొందరగా ఒక టైం టేబుల్ లాగా ఆలోచించుకుంటాను, ఒకదాని తర్వాత ఒకటి ఇంకేం చేయాలా అని చెప్పి అనేసి అని. ఈ పని అయిపోయింది ఇంకా నెక్స్ట్ ఏముంది అని ఆలోచిస్తే మనకి కూడా పని తొందరగా అయిపోయిద్ది. హడావిడిగా ఏది పడితే అది చేసి ఆ పని సగం ఈ పని సగం చేసుకుంటే అసలు పని మనకు తెమలనే తెమలదండి. ఒక ఐడియా ప్రకారం చేసుకుంటే వెళ్ళిపోతే తొందరగా అయిపోయిద్ది. ఇంకా బట్టలు అయితే పిండేసాను. ఇక డాబా పైకి ఎక్కేసి బట్టలు అయితే ఆరేయాలండి. ఈ బట్టలు అయితే నాకైతే ఏ రోజే ఆ రోజు ఆరు, ఎందుకంటే నేను బట్టలని ఉతికేసి ఆరేసేటప్పటికి ఎట్లా ఏదన్నా కానీ టైం 2:30 ఆ టైం అయిద్ది. ఈ రోజు ఉతికినవి రేపు తీస్తాను, రేపు ఉతికేవి ఎల్లుండి అనమాట. ఎందుకంటే ఈ చలికాలం కదండి, తొందరగా ఎండ అన్నది ఉండలేదు. ఇక సర్లే అని చెప్పి అనేసి అని పిల్లల యూనిఫామ్ ఇక అవి అంటే తప్పదు, తొందరగా ఆరిపోవాలి కదా. ఇక అవి అంటే నైట్ తీసుకొచ్చేసి ఇంట్లో అయితే వేస్తాం, తొందరగా ఆరిపోతాయి. ఇంక ఇప్పుడైతే గిన్నెలన్నీ మొత్తం తోమేశానండి, బట్టలు కూడా ఉతికేసాను, వంట అయిపోయింది. ఇంకా నేను మా బాబు ఇద్దరం అయితే అన్నం అయితే తినేసాము. ఇంకా టిఫిన్కి కావాల్సిన సరుకులు అయితే కొన్ని తెచ్చుకోవాలి. ఇక మాకు ఇంటికి దగ్గరలో అయితే రిలయన్స్ ఉంది, ఇక అక్కడికి వెళ్ళేసి టిఫిన్కి కావాల్సిన సరుకులు అయితే తీసుకొని వస్తాము. నేను సరుకులు తీసుకొని వస్తుంటే వంట అయితే కనపడింది, దాన్ని అయితే వీడియో తీద్దాం మమ్మీ అన్నాడు. సరే తీరా మనం కూడా ఒక ఫోటో పెడదాము మనం చేసే వీడియోలో అన్నాను. సరే అని వాడు తీసాడు. ఇక పప్పులు అయితే నానబెట్టేసానండి నేను.
ఇంకా ఇడ్లీకి దోశకి అయితే నానబెట్టేసానండి పిండ్లు, రేపొద్దున కావాలి కదా, ఇంకా అవి నానతీయి. ఇక ఇప్పుడు వచ్చేసరికి ఒక గంట 2 గంటలు అయితే ఇక నాకు ఫ్రీ టైం అనమాట. ఇంక ఈ 2 గంటలు అయితే కాసేపు యూట్యూబ్ చూసుకుంటాను, ఇంకా లేదంటే ఇంటి పక్కన వాళ్ళతో కాసేపు మాట్లాడతాను. ఇంక ఈ లోపు అయితే స్కూల్ నుంచి పిల్లలు వచ్చేస్తారు, ఇంకా వాళ్ళకి ఏదైనా స్నాక్స్ లాగా పెడతాను. ఇంకా వాళ్ళైతే ట్యూషన్కి వెళ్ళిపోతారు. ఇంకా నాకు మళ్ళీ రొటీనేనండి. ఇంకా మళ్ళీ మొత్తం నానిపోయి ఉంటే ఇడ్లీ అను దోశకి ఇక వాటిని శుభ్రంగా కడిగేసి మిక్సీకి అయితే పట్టుకుంటాను పిండ్లు మొత్తము. ఇంకా సాయంత్రం అయితే ఏదన్నా రైస్ కానీ ఏదన్నా కర్రీ చేయాల్సింది ఏదన్నా ఉంటే అవి చూసుకుంటాను. ఇంకా అవైతే వంట చేసేస్తాను. ఇంకా పిల్లలకి వాళ్ళు తినేసి అన్నము పెట్టేస్తాను. ఇంకా వాళ్ళు ఏదైనా వర్కులు ఉంటే రాసుకుంటారు, లేదంటే కాసేపు టీవీ చూసి అయితే పిల్లలు అయితే పడుకుంటారండి. ఇక నేను మా బావ అయితే ఇద్దరం కలిసి అన్నం అయితే తిని ఇంకా మేము పడుకుంటామండి. ఇక డైలీ ఇక మళ్ళీ మార్నింగ్ 4 ఆ టైం కల్లా లేసి మళ్ళీ ఇక నా రొటీన్ అదేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.